ప్రాదేశిక ఎన్నికలపై బిగ్ అప్‌డేట్. బ్యాలెట్ పేపర్ల కలర్ ఫిక్స్. తెలంగాణ హైకోర్టు రాష్ట్రంలో త్వరలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగనున్నాయి. ఎలక్షన్కు సంబంధించిన ఏర్పాట్లలో అధికారులు స్పీడప్ పెంచారు. ఈ కార్యక్రమంలో బ్యాలెట్ పేపర్ల కలర్లను ఫైనల్ చేశారు. ఎంపీటీసీకి గులాబీ, జెడ్పీటీసీకి తెలుపు రంగు బ్యాలెట్ నివ్వని వినియోగించనున్నారు.
దీనిపై ఇప్పటికే జిల్లా అధికారులకు ఆదేశాలు అందాయి. ఎన్నికల నిర్వహణకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. పోలింగ్ సిబ్బంది నియమిస్తున్నారు. పోలింగ్ బ్యాలెట్ పేపర్, బ్యాలెట్ టబ్బులకు బాక్సులు, స్టేషనరీ తదితర వాటన్నింటినీ మరోసారి సరిచూసుకొని సిద్ధంగా ఉండాలని ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఒక పోలింగ్ కేంద్రంలో నాలుగు వందల మంది వరకు ఓటర్లు ఉంటే ఒక ప్రిసైడింగ్ అధికారి, నలుగురు పోలింగ్ అధికారులను నియమించనున్నారు. నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు ఓటర్లు ఉంటే ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, ఐదుగురు పోలీస్ అధికారులను నియమిస్తారు. ఓటు వేసేటప్పుడు ఓటరు ఎడమ చేతి చూపుడు వేలుకు సిరా వేస్తారు. బాణం, క్రాస్ మార్క్ బార్బరు స్టాంపుతో ఓటు వేస్తారు. మొదట ఎంపీటీసీకి ఓటు వేసిన తర్వాత జెడ్పీటీసీ బ్యాలెట్ పేపర్ను ఇస్తారు. ఒకేసారి రెండు బ్యాలెట్ పేపర్లు ఇవ్వరు. ఓటు ఎవరికీ కనిపించకుండా వేయాల్సి ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు చూపించి వేస్తామంటే నిబంధనలు అంగీకరించవు. ప్రతి బ్యాలెట్ పేపర్ వెనకాల ప్రిసైడింగ్ అధికారి తప్పకుండా సంతకం చేయాల్సి ఉంటుంది. ప్రతి బ్యాలెట్ పేపర్ వెనక ప్రత్యేక గుర్తు ఒక వలయంలో భిన్నంగా ఉంటుంది. ఇందులో గణితంలో భాగాహారం విధానంలో పైన మండల ప్రజా పరిషత్ కోడ్, కింద జిల్లా ఎన్నికల అధికారి ఆమోదించిన పోలింగ్ స్టేషన్ నంబర్ ఉంటుంది. మూడు అంతకంటే ఎక్కువ కానీ తక్కువ కానీ ఎంపీటీసీలకు ఆయా జిల్లాల్లో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఒక గెజిటెడ్ అధికారిని రిటర్నింగ్ ఆఫీసర్గా నియమిస్తారు. జెడ్పీటీసీకి మరో రిటర్నింగ్ అధికారిని నియమిస్తారు. ఎంపీటీసీ స్థానాల రిటర్నింగ్ అధికారులందరూ జెడ్పీటీసీ రిటర్నింగ్ అధికారి సహాయ రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తారు. రెండు వేల పద్దెనిమిది తెలంగాణ పంచాయతీ రెండు వేల నలభై మూడు ప్రకారం ఏ అభ్యర్థి కూడా ఒక మండల ప్రజా పరిషత్ల, జిల్లా ప్రజా పరిషత్లోని ఒకటి కంటే ఎక్కువ ప్రాదేశిక నియోజకవర్గాలకు పోటీ చేయొద్దని స్పష్టం చేస్తుంది. ప్రతి ఎంపీటీసీ, జెడ్పీటీసీ అభ్యర్థి నామినేషన్ వేసేందుకు కనీసం ఒకరోజు ముందుగా ఎన్నికల వ్యయం కోసం ప్రత్యేకంగా బ్యాంకులో ఖాతా తెరిచి ఖాతా నంబర్ నామినేషన్పై సమయంలో ఆర్ఓకు రాతపూర్వకంగా ఇవ్వాలి. ఎన్నికల వ్యయం మొత్తం ఈ ఖాతా ద్వారా మాత్రమే చేయాలి. అభ్యర్థి సొంత నిధులతో సహా ఇతర మార్గాల ద్వారా వచ్చిన డబ్బును సైతం ఈ ఖాతాలో జమ చేసి ఖర్చు పెట్టాల్సి ఉంటుంది.